ఇది సైజు కూడా ఒకసారి చూడండి సార్. ఇంకా ఈ చెట్టు మీద ఇంకొక ఇరవై రోజుల పాటు ఉండాల్సిన అవసరం ఉన్నప్పటికి కూడా ఇది సైజు ఊరింది. అండ్ దీని యొక్క రుచి కూడా చూస్తే చాలా బాగుంది సార్. ఎన్ఏ ఫోర్ రకం అండి ఇది. మనం చూసినప్పుడు ఇరవై నెలల మొక్క అయినప్పటికీ కూడా ప్రతి కొమ్మకి ముప్పై కాయలు తక్కువగా ఉన్నాయి. ఇరవై ముప్పై కాయలు కనుకుంటే దగ్గర దగ్గర కాస్త అటో ఇటుగా కేజీ అవుతాయి కాబట్టి నాలుగైదు కేజీలు ఎట్టి పరిస్థితుల్లో ప్రతి చెట్టుకి అని అయ్యాయండి. సో వచ్చే సంవత్సరం ఇది డబుల్ కావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయండి, ఖచ్చితంగా అవుతాయి. కాబట్టి ఇది ఏ నేలలో అయినా పండటానికి అవకాశం ఉంది. ఇది పెద్దగా న్యాచురల్ న్యాచురల్ వ్యవసాయానికి చాలా అనుకూలమైనటువంటి పంట అని నేను అనుకుంటున్నానండి. ఇది ఉసిరి అండి. ఈ ఉసిరి సి విటమిన్ చాలా పుష్కలంగా ఉంటుంది కాబట్టి ఇది ఇది కనుక మనం కనుక ఆహారంగా కనుక తీసుకుంటే పచ్చళ్ళ ద్వారా కానీ లేదా వేరే వేరే పచ్చళ్ళు అంటే ఇప్పుడు వీటి మొక్క ముక్కల్ని మనం తేనె ఇట్లాంటి వాటిలో కనుక ముంచి వాటిని కొద్ది కొద్దిగా తీసుకోవడం కనుక అయితే మన యొక్క రోగ నిరోధక శక్తిని పెంచడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే జ్యూస్ కూడా తయారు చేసుకొని మనం తాగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యంలో కాపాడుకోవడానికి చాలా బాగా ఉపయోగపడే దాంట్లో ఇది మొట్టమొదటిగా ఉంటుంది. కాబట్టి కాబట్టి దాన్ని అందుకోసమే దీన్ని ఎంచుకోవడం జరిగింది. మీరు కూడా ఖచ్చితంగా అందరూ ఇది ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో ప్రధాన పాత్రగా పోషించి చాలా తక్కువ రేటుగానే ఉంటాయి కాబట్టి అందరూ వీటిని ఎంకరేజ్ చేయాలి, వీటిని ఎక్కువగా వినియోగించాలని కోరుకుంటున్నానండి నేను. ఉసిరికాయలు అనేక రకాలు ఉన్నాయి. మామూలుగా కేవలం పుల్ల పుల్లంగా ఉండి తినటానికి మాత్రమే ఉపయోగపడే చిన్న చిన్నవిగా ఉంటాయి, అది మాత్రం కాదండి. ఇది మాత్రం ఖచ్చితంగా ఊరగాయకు బాగా ఉపయోగపడేటువంటి రకం. అట్లాగే కొన్ని డాబరు ఇట్లాంటి వాళ్ళ కంపెనీల వాళ్ళు కూడా వాళ్ళ యొక్క ఉత్పత్తుల్లో కూడా కొనుక్కునేటువంటి రకం. కాబట్టి వీటిని మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఊరగాయల్లో ఉపయోగించడానికి మాత్రం చాలా పెద్ద మంచి రకం అండి. ప్రతి ఒక్కళ్ళు ఉసిరిని ఊరగాయగా ఉపయోగించి ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని నేను మనసా వాచా నమ్ముతున్నానండి. సో వీటినండి నేను ఒక ఒక ఆరు నెలల వయసులో ఉన్నటువంటి మొక్కలను తీసుకొచ్చాను. తీసుకొచ్చి అడుగులోతు ఉన్నటువంటి గుంత తీసి ఆ గుంతలు నాటడం జరిగింది. మొక్కకి మొక్కకి మధ్య మొదటగా ఇరవై ఒక్క అడుగులు పెట్టానండి. ఆ తరువాత ప్రతి నాలుగు మొక్కల మధ్య మళ్ళీ ఒకటి నాటడం జరిగిందండి. ఆ విధంగా ఎకరం మొత్తం మీద నూట డెబ్బై నుంచి నూట డెబ్బై రెండు మొక్కలు నాకు పట్టాయండి. తరువాత నాటిన తర్వాత నేను మధ్యలో పోయిన సంవత్సరం పత్తి నాటానండి. అంతకు మించి నేను దానికి ఏమీ చేసింది ఏమీ లేదు. ఆ తర్వాత ఈ సంవత్సరం మాత్రం నేను అసలు వేరే పంట ఏమీ వేయలేదు. వాటిని కదిలిస్తే వేళ్ళు దెబ్బతింటాయనే ఉద్దేశం కానీ వాటి కారణం వల్ల కానీ లేదా పత్తి వేయటం వల్ల వచ్చేది ఏమీ లేదు కాబట్టి నేను ఈ సంవత్సరం మాత్రం ఏమీ చేయలేదు. కొత్తగా మాత్రం నేను సపోటా మొక్కలు నాటడం జరిగిందండి. ప్రస్తుతం ఈ సంవత్సరం ఇరవై నెలల మొక్క అయినప్పటికీ కూడా దాదాపుగా ప్రతి మొక్కకి నాలుగు నుంచి ఐదు కేజీలు తక్కువ కాకుండా కాసి ఉన్నాయండి. నూట డెబ్బై మొక్కల మీద మనం ఎంత కాదనుకున్నా కానీ కనీసం ఒక ఏడు వందల కేజీలు రావడానికి అవకాశం ఉంది ఈ సంవత్సరం. వచ్చే సంవత్సరం ఖచ్చితంగా ఇది పది నుంచి పదిహేను కేజీలకు తక్కువ కాకుండా కాస్తుంది. ఎందుకంటే చెట్టు కూడా పెరుగుద్ది, కొమ్మలు కూడా పెరుగుతాయి కాబట్టి ఇలా నాలుగైదు సంవత్సరాలకు వచ్చేసరికి ఖచ్చితంగా యాభై నుంచి క్వింటా తీయడానికి అవకాశం ఉంటుందండి. ఇది అవసరమైతే రెండోసారి కూడా కాస్తుంది, రెండు కాపులు కాస్తుంది అనేది ఇప్పుడు ఇదే ప్రత్యక్ష సాక్ష్యం అండి. ఇది ఇప్పుడు మనం ఏప్రిల్ నెలలో ఉన్నాం. ఏప్రిల్ నెలలోనే ఈ కాపు ఉంది. మామూలుగా అయితే ఇది అక్టోబరు నవంబర్ నెలలో ఒక కాపు ఇస్తుంది. ఇప్పుడు ఏప్రిల్ మే నెలలో ఒక కాపు ఇస్తుంది. మొదటి కాపు బాగా కాస్తేనే రెండో కాపు కొంచెం తక్కువగా వస్తాయి, రెండో కాపు తక్కువగా కాస్తే మొదటి కాపు బాగా కాస్తుందండి. సో ఆ విధంగా ఖచ్చితంగా వేసుకోదగ్గ పంట, ఖచ్చితంగా పెద్దగా పెట్టుబడి లేకుండా వేసుకోదగ్గ పంట కాబట్టి రైతులు ఖచ్చితంగా ఎంతో కొంత తనకున్న పొలంలో ఉసిరి కూడా ఎంతో కొంత వేయదగ్గ పంట అండి. నేను ఒక్కొక్క మొక్కని వంద రూపాయలు పెట్టి తీసుకొచ్చాను సార్. ఇక్కడనే రేపల్లి దగ్గర నుంచి తీసుకొచ్చాను సార్. ఇక్కడికి వచ్చేసరికి ట్రాన్స్పోర్ట్తో కలిపి నాకు ఇరవై వేలు దాదాపుగా దాదాపుగా ఖర్చు అయిందండి. పదిహేడు వందల పదిహేడు వేల రూపాయల పైన ఏమో మొక్కలు ఖర్చు అయింది. ఒక రెండు వేలు చిల్లరేమో బాడీ ఖర్చులు అయిందండి. తర్వాత ఇక్కడ నాటడానికి మాత్రం నాకు ఒక రెండు వేల రూపాయలు నాటడానికి ఖర్చు అయిందండి. సో ఇది నాటడానికైన ఖర్చు. నేను పోయిన సంవత్సరం దీనికి ప్రత్యేకంగా బలం మందు కానీ ఏమీ పెట్టింది ఏమీ లేదు. మధ్యలో అంతర్కృషికి ఉపయోగపడుతున్న ఉద్దేశంతో పత్తి నాటానండి. ఆ పత్తి మీద నాకు ఖర్చులు రావడం జరిగింది పోయిన సంవత్సరం. ఈ సంవత్సరం అయితే నేను ఏమీ చేయలేదు. పోయిన సంవత్సరం బలం మందు వేయలేదు, ఈ సంవత్సరం కూడా నేను బలం మందు ఏమీ లేదు, పురుగు మందు కూడా ఏమీ వేయలేదండి. సో నాకు పెద్దగా మాత్రం నేనేం చేసింది ఏం లేదండి ఈ సంవత్సరం. నేను దీన్ని నాటడానికి కానీ వాటన్నిటికి కానీ నాకు ఒక ముప్పై వేలు పైన ఖర్చు అయ్యిందండి. పోయిన సంవత్సరం ప్రత్తి వేసాను నేను, ప్రత్తిలో వచ్చింది. ఈ సంవత్సరం ఇప్పుడు నాకు ఉసిరికాయల మీద వచ్చేదాంతో నేను పెట్టినటువంటి ఖర్చులు నాకు వచ్చేసిందండి. అయితే ఇది సంవత్సరానికి రెండు పంటలు పండుద్దని చెప్పాను. ఎంత లేదన్నా కానీ ఐదు నుంచి ఆరో సంవత్సరం నుంచి ఖచ్చితంగా వంద కిలోలు ప్రతి చెట్టు నుంచి తీసుకోవచ్చు.
చెట్టుకి
కాబట్టి మంచి ఆదాయాన్ని, అంటే యాభై రూపాయలకు నువ్వు అమ్మలేకపోయినా ముప్పై ముప్పైకి నలభై రూపాయలకు అమ్ముకున్నప్పటికి కూడా మంచి ఆదాయాన్ని మాత్రం తీసుకోవడానికి అవకాశం ఉంది. అయితే చేసే పద్ధతుల్లో ఏంటంటే కేవలం ఒకే పంటను కాకుండా పలు రకాల పంటలు కనుక వేసుకొని ఉంటే ఒక పంటలో కొంచెం తగ్గినా కానీ ఇంకొక పంటలో దాన్ని మనం
పూడ్చుకుని.
పూడ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. రెండోది పురుగు యొక్క తాకిడిని కూడా తక్కువ కావడానికి కూడా బయోడైవర్సిటీ ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ బయోడైవర్సిటీ ప్రకారంగా ముందు ముందు రోజు నేను వెళ్ళాలని, భూమిని సారవంతం చేస్తే అదే దిగుబడి వస్తుందనేది నా నమ్మకం. అలా దాని ప్రకారం వెళ్ళాలనుకుంటున్నానండి. నేను పెట్టిన రెండేళ్లకే నాకు నేను పెట్టిన పెట్టుబడి అంతా కూడా నాకు వచ్చేసినట్టుగా చెప్తున్నాను. రాబోయేది మాత్రం ఇక నాకు ఎంతైనా సరే అది మిగులుగా నా యొక్క ఆదాయం కింద నేను పరిగణిస్తానండి. సార్, పండ్ల చెట్లు అన్నింటిలో కూడా ఈ ఉసిరి అనేది చాలా విలువైంది. ఎందుకు చెప్తానంటే ఒక మామిడి మామిడి కాయ కనుక ఉంది అంటే దాన్ని కోసిన తర్వాత మహా అయితే ఐదు రోజులు ఆరు రోజుల కన్నా మన కీపింగ్ క్వాలిటీ ఉండదు. కానీ అదే ఉసిరి కనుక అయితే కనీసం ఇరవై రోజులైనా సరే అంతే ఉండటానికి అవకాశం చాలా ఎక్కువగా ఉంది. దీని కీపింగ్ క్వాలిటీ ఎక్కువగా ఉంటుంది. అంతేకాక నిల్వ సామర్థ్యం కూడా ఎక్కువ. అండ్ that దీంట్లో ఉన్నటువంటి ఎస్కార్బిక్ యాసిడ్ అనేది మన యొక్క సి విటమిన్ పెంచుతుంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు దీన్ని ఊరగాయగా పెట్టుకొని వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి, ఖచ్చితంగా కాపాడుకోవాలని నేను మనసా వాచా కోరుకుంటున్నాను వన్స్ అగైన్. అట్లాగే దీని యొక్క రైతులు దీని యొక్క క్వాలిటీని కాపాడటానికంటే పూత దశలో ఉన్నప్పుడు ఎంతో కొంత సక్కింగ్ పెస్ట్ అటాక్ అవుతుంది, దానికి ఏదో ఒక చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది నా యొక్క ఎక్స్పీరియన్స్లో వచ్చే సంవత్సరం అయినా సరే నేను ఖచ్చితంగా ఆ పెస్ట్ వచ్చినప్పుడు పురుగు మందులు కాకుండా కనీసం వేప నూనె లేదా ఏదైనా కషాయాలైనా ఒకసారి కొట్టి చూద్దాం, కొట్టాలి అనేది నా యొక్క అనుభవంలో అర్థమవుతుందండి. ఖచ్చితంగా వచ్చే సంవత్సరం అనేది ఒక కషాయమా లేకపోతే వేప నూనె ఖచ్చితంగా నేను దాన్ని అప్లై చేసి దీనికన్నా మెరుగైన కాయల్ని ఖచ్చితంగా రైతు వినియోగదారులకు అందించడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాను.
పంటగా
రైతులకి నా ఎక్స్పీ నా యొక్క అనుభవంలో నేను ఉన్న ఒక విషయాన్ని మీకు సలహా ఇవ్వాలనుకుంటున్నానండి. మనం ఒకేసారి ఇది వెయ్యదగ్గ పంట కాబట్టి ఎకరాలు ఎకరాలు వేయడం కాకుండా ఒక ఎకరమా అరెకరమా నేను ఆ పండిన పంటల్ని నేను మార్కెట్ ఎంత చేయగలను ఏందనే దృష్టిలో పెట్టుకొని మాత్రమే దాన్ని వేస్తే సరైన ఆదాయాన్ని మనం పొందగలం. కానీ కేవలం పండించినంత మాత్రం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆదాయం రాదు, ఎట్టి పరిస్థితుల్లో రాదు. వాస్తవంగా రైతులు నష్టపోవడంలో ప్రధాన కారణం కూడా కేవలం పండించడం మాత్రమే తెలుసు, మార్కెటింగ్ వాళ్ళకి చేత కాదు కాబట్టి నష్టపోతున్నారు.
మార్కెటింగ్.
కాబట్టి ఇది కనీసం మనం వేసిన తర్వాత మూడు నాలుగు సంవత్సరాల పాటు మనకి ఈల్డింగ్ ఫుల్ ఈల్డింగ్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ లోపే మనం మార్కెట్ చేయడం ఎట్లాగూ, ఏ విధంగా చేయాలి, లేదా మనమే పచ్చళ్ళు తయారు చేయడమా, లేకపోతే ఇంకా వేరే ఉత్పత్తులు తయారు చేయడమా, లేదా ఏదైనా వేరే ఆ యొక్క తెలివితేటలు కనుక ఉంటే ఆన్లైన్ అమ్మకాలకు మనం చేయగలమా, ఇట్లాంటివి కూడా ఖచ్చితంగా ఆలోచిస్తే వేయదగ్గ పంట. ప్రతి రైతు తనకున్నటువంటి దాంట్లో తన శక్తి మేరకు ఏ మేరకు నేను మార్కెట్ చేయగలను దాని దృష్టిలో పెట్టుకొని వేయటమే సరైందని నా ఉద్దేశం అండి. సో అట్లాగే వేరు వేరు హెర్బల్ కంపెనీల వాళ్ళు కానీ ఇట్లాంటి వాళ్ళు కానీ వీటిని కొనేవాళ్ళు ఉన్నారు. వాటితో పాటు మీరు టైఅప్ చేసుకోగలరా, వాళ్ళకి అమ్మగలిగే పరిస్థితులు ఉన్నాయా లేదా, వీటన్నిటిని చూసుకొని ఖచ్చితంగా మనం ఎంత మార్కెట్ చేయగలము అనేది ఖచ్చితంగా ఆలోచనలో పెట్టుకొని మాత్రమే ఎంత అనేది డిసైడ్ చేసుకోండి. కానీ ఏదో పండుతుందంట, బాగానే ఉందంట, చాలామంది చెప్తున్నారు అని మాత్రం ఎకరాలు ఎకరాలు వేయటం మాత్రం కరెక్ట్ కాదండి. ప్రతి చెట్టు చూడండి, ప్రతి చెట్టు మొదటి సంవత్సరం సరే మొదటి కాకపోయినా సరే చాలా బాగా కాసింది. ప్రతి కొమ్మకి చూడండి సార్ ఎలా కాసింది, ప్రతి కొమ్మ కాసింది, ప్రతి కొమ్మకి కొమ్మ వంగిపోయింది, ప్రతి కొమ్మ కూడా బరువుకు వంగిపోయింది.
ఇటు తిరిగిన
ఇదిగో ఇలా ప్రతి కొమ్మ, ఈ కొమ్మ, ఈ కొమ్మ, ఈ కొమ్మ, ప్రతి కొమ్మ, ప్రతి కొమ్మకి కాయలు, ప్రతి కొమ్మలో కాయలు ఉంటాయి కాకుండా బరువుగా కాయడం, ప్రతి కొమ్మ ప్రతి చెట్టు ఇలానే కాసిన పరిస్థితి. కాబట్టి ఉసిరిని మనం మన స్థాయికి తగ్గట్టు ఖచ్చితంగా వేసుకోదగ్గ పంట అని నేను ఖచ్చితంగా చెప్పగలనండి.
ఇప్పుడు చెప్పండి.
ఇది ఒకసారి చూడండి సార్, ఇది చిన్న చెట్టు అయినప్పటికి కూడా ఎలా కాసిందో ఒక్కసారి చూడండి. చాలా చిన్న చెట్టు అయినప్పటికీ ప్రతి కొమ్మకి ప్రతి కొమ్మకి కాయలు, చిన్న చెట్టే.
We can see, చూడండి, ప్రతి చెట్టు, ప్రతి కొమ్మ ఎంత చిన్న కొమ్మ అయినప్పటికి కూడా, అంటే ప్రతి చిన్న చెట్టు చెట్టు చిన్నదైనా పెద్దదైనా ప్రతి కొమ్మకి కాయలు ఎలా ఉన్నాయో మనం ఒకసారి చూడొచ్చు. ఈ చెట్టును ఒకసారి గమనించండి. ఇది అతిశయోక్తి కాదు కానీ ఇదిగోండి, ఇది బరువు మొయ్యలేక ఇరిగిపోయిన పరిస్థితి అండి. ఇలాగైతే అంటే వాస్తవంగా అయితే ఈ చెట్టుకి మనం ఏదో ఒకటి ఎదురు కట్టాల్సినంత అవసరం ఉందా, అంత బాగా కాసిందా, ఇది కనుక మనం అలానే కట్టకపోతే ఇది కూడా ఇరుగుద్దా అన్నంతగా కాసింది. We can see, ఇదిగో ఇరిగిపోయింది, బరువుతో ఇరిగిపోయిన పరిస్థితి అండి.
తిరగండి.
సో పండ్ల తోటలు అయినప్పటికి కూడా మనం గమనించుకుంటూ ఎన్ని కాయలు కాస్తున్నాయి, ఎలా కాస్తున్నాయి, ఎలా వంగిపోతున్నాయి, వాటికి ఏమైనా సపోర్ట్ చేయాల్సినది గమనించాల్సిన అవసరం ఉందనేది నాకు నా యొక్క అనుభవంలో తెలియంది. ఇది నష్టపోతున్నాం కాబట్టి అలా పోకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మనం ఏదో ఒకటి సపోర్ట్ చేయాలి అనేది. ఇదిగో ఇలా కనుక దీన్ని సపోర్ట్ చేయకపోతే ఇది కూడా ఇరుగుద్దా అన్నంతటి భయం వేస్తుంది. ఖచ్చితంగా వీటికి సపోర్ట్ ఏర్పాటు చేస్తానండి. లేత చెట్టు కాబట్టి ఇరవై నెలల వయసులో ఉన్నది కాబట్టి ఈ ఈ ప్రాబ్లం, ఈ సమస్య ఉంటుంది కాబట్టి అదే నాలుగైదు సంవత్సరాలు కనుకైతే ఆ అవసరం ఉండదు. కాబట్టి లేత చెట్లుగా ఉన్నప్పుడు బాగా కనుక కాసి ఉంటే సపోర్ట్ ఎక్కడైనా ఇవ్వాల్సిన అవసరం ఉంటే ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం ఉంది అనేది మనకి మన యొక్క అనుభవంలో అర్థమవుతుందండి.